హాయ్ అండి, welcome back to your channel Chellichethivantalu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు వచ్చేసి చిన్న వీడియో చిన్న వీడియో లాగ్ అనమాట. ప్లీజ్ వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. ఇది ఒక ఆకు అనమాట. మా ఇంట్లో అయితే నేను ఫస్ట్ టైం చేశానండి కూర. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ రోజుల్లో చాలామంది ఆరోగ్యంగా ఉండకోకుండా ప్రతిదీ కూడా టేస్టీ కోసమే మనం ఏదేదో తింటున్నాం. మన ఆరోగ్యాన్ని చేతులారా మనమే పాడు చేసుకుంటున్నాం కదా. ఎస్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది అంతే అండి, ఇప్పుడు అన్నీ స్పైసీగా ఫుడ్లు, బిర్యానీలు, ఫ్రైడ్ రైస్, నూడిల్స్ వాటికి అలవాటు పడిపోయి మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి కూరగాయలని, ఆ తర్వాత ఆకుకూరల్ని మర్చిపోయి రకరకాలుగా ఏదేదో ఇప్పుడు స్నాక్స్ ఐటమ్ అని అవని ఇవన్నీ చేసుకొని తింటున్నాం కదా. సో ఇక నుంచి అయినా సరే ఇలాంటి పోషక విలువలు ఉన్నటువంటి ఆకుకూరల్ని కనీసం మీరు నెలలో ఒక త్రీ టైమ్స్ అయినా ఫోర్ టైమ్స్ అయినా వండుకొని తినడానికి కొంచెం ఇంట్లో ప్రయత్నించండి, ట్రై చేయండి, ఓకేనా? ఇదైతే మొలకాకు. నేనైతే మా ఇంట్లో చేయడం ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. చాలామంది మొలకాకు తినడానికి ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరో మెయిన్ రీజన్ చెప్పనా? ఇది స్మెల్ వస్తుంది, కొంచెం వేరే రకంగా స్మెల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్కి చాలామంది ఈ కూరని అసలు తినరు. కానీ మనకి ఎన్నో రకాల ఔషధ గుణాలు ఈ ఆకుకూరల్లోనే ఉన్నాయండి. అయితే మేము కూడా ఇన్ని రోజులు స్మెల్ వస్తుందని వండలేదు, బట్ ఈ రోజు నుంచి వండడం నేను కూడా స్టార్ట్ చేశాను. మరి అది ఎలా వండాను ఏంటి అనేది తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. మొలకాకు కామన్గా స్మెల్ వస్తుంది కదా, అది స్మెల్ రాకుండా ఉండాలంటే మొలకాకులో ఉన్నటువంటి కాడలు ఇలాగ దేని దానికి సపరేట్ చేసేసి ఆకుల్ని, ఫ్రెష్గా ఉన్నటువంటి ఆకుల్ని తీసుకొని ఒక గిన్నెలో వేసేసి ఒకసారి కడగాలి. నీట్గా కడిగి ఒక గిన్నెలో వేసుకొని దీన్ని ఇరవై నిమిషాలు లేదా ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించేసి ఈ ఆకులో ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని వంపేసి ఒక చిల్లులు గిన్నె ఉంటాం కదా, బుట్ట లాంటి దాంట్లో ఒక ట్రేలో పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇదిగోండి ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీన్ని ఎలా ఫ్రై చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ మళ్ళీ ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి. అలాగే మనకి చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయి కదా, అన్నిటికంటే కూడా మనకి ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క మొలక చెట్టు, మొలకాకు చాలా మంచిది. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆరోగ్యానికైతే ఇది చాలా మంచిది. ఇక నుంచి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాము, ఓకేనా? ఏమంటారు ఫ్రెండ్స్? మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. బట్ ఇక నుంచైనా కొన్ని కొన్ని విషయాలలో మారండి, కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి ఇంట్లో కూడా పాటిస్తూ ఉండండి. ఇంకా స్టవ్ మీద నేను కళాయి పెట్టుకున్నాను. తర్వాత అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. కళాయిలో బాగా హీట్ అయిన తర్వాత అందులోనే ఒక స్పూన్ పోపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లిపాయలని ఇలాగా వేసుకున్నాను అనమాట. ఇందులోనే ఒక పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి చక్కగా పోపు ఎలా స్మెల్ వస్తుందంటే మనం పప్పు తాలింపు వేస్తే స్మెల్ వస్తుంది చూడండి, అలా వస్తుంది స్మెల్. అబ్బా ఎంత బాగుందోనండి స్మెల్ అయితే. ఇలా ఈ విధంగా మనం ఈ ఆకుకూరని పోపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఒక రెండే రెండు ఉల్లిపాయలు అయితే నేను తీసుకున్నానండి. ఇక్కడ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది మనకి. చాలా ఈజీగా అయిపోతుందండి కూర అయితే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈ మొలకాకు కూరని చేసుకోవచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది, సింపుల్గా అయిపోయే వంట కూడా ఇది. నన్ను అడిగితే నేను చెప్తాను, సింపుల్గా అయిపోయింది. అలాగే రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకొని ఇక్కడ నేను సన్నగా కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మళ్ళీ ఈ టమాటా ముక్కల్ని కూడా ఉడికించుకుంటే సరిపోతుందండి. మనం ఎక్కువ దీన్ని కుక్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మొలకాకును ఉడికించుకున్నాం కాబట్టి ఇది ఫ్రైలాగా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంది చూసారు కదా. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను పసుపు కూడా వేసేసుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇవి కుక్ అయితే సరిపోతుందండి. అంతే, చాలా సింపుల్, చాలా ఈజీ. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది, మగ్గిపోయింది, ఆయిల్ అంతా చక్కగా పైకి తేలిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతోటి మొత్తాన్ని కలుపుకుందాము. కారం వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు కుక్ అయితే సరిపోతుందండి. అంతే, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి మొలకాకును కూడా వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, చక్కగా మగ్గిపోయి టమాటా ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడు ఇలాగ మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి మొలకాకుని ఇందులో వేసేసుకోవాలి. మనకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. ఆకుకూరలు బాగా తినాలండి. తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర, మెంతుకూర, మొలకాకు ఇలాంటివి బాగా తీసుకోవాలి. మనకి ఆకుకూరలు తినకపోతే స్కిన్ ఎలర్జీ రావడం, తర్వాత స్కిన్ అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. చూసారు కదండి, ఆల్మోస్ట్ దగ్గరగా ఉడికిపోయింది. అంతే అండి, చాలా సింపుల్, చాలా ఈజీ. చూసారు కదా, ఇందాకటికి ఇప్పటికి కూర ఫ్రై అనేది ఎంత చేంజ్ అయిపోయిందో. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్, చాలా ఈజీ. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.
Thank you అండి. చూసారు కదండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. మరి మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చెల్లి చేతి వంటలు ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching video.